నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా ఎలా ఉందంట? భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది అంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని కలుగ చేసిన విధము చూడగా నిజంగా ఆ తల్లిదండ్రుల కలయిక ద్వారా పుడతారులే అనుకుంటూ ఉంటాం. కానీ లోపల ఆ యొక్క ఆ గర్భ సంచి కావచ్చు, లేకపోతే మనం తినే ఆహారం తన ఆ బిడ్డకి పిండానికి వెళ్ళడం కావచ్చు, ఆ పిండము లోపల అవయవ నిర్మాణం కావచ్చు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా ఒక అద్భుతకరమైన నిర్మాణముగా ఉంటుంది. అంటే చూడండి, ఒక డాక్టర్ కి అయితే ఆ యొక్క హార్ట్ బీట్ అయితే తెలుస్తుంది, కానీ లోపల అవయవ నిర్మాణం ఎలా జరుగుతుందో ఏ ఒక్కరికి కూడా ఈ లోకములో తెలియదండి. ఎవరికి తెలుస్తుంది అంటే అసలు ఎవరు ఆ నిర్మాణం జరిపించేది ఎవరయ్యానంటే ఎవరండి? ఎవరమ్మా? నా తల్లి గర్భము నందు నన్ను నిర్మించిన వాడు. అనాది కాలములోనే దేవుడి బిడ్డలారా, దేవుడు ఎలా చేశాడంట నరుని? ఎలా చేశారంట? నేల మంటితో. ఎలాగండి? నేల మంటిని తీసుకుని ఒక నేల మంటితో ఒక నరుని చేసి ఒక రూపాన్ని ఇచ్చి వానిలోనికి జీవవాయువుని ఊది ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంటే ఎలా చేశాడండి? భూమి మీద ఉన్న సమస్తము కూడా కలుగునుగాక కలుగునుగాక అంటే కలిగాయండి. కానీ ఒక మనుషుని మాత్రం, నరుని మాత్రం ఎలా చేశాడండి? దేవుడు తన స్వహస్తాలతో నిర్మించి ఉన్నాడు దేవుని బిడ్డలారా. తన చేతులతో చేస్తాడు, తన రూపములో చేసుకున్నాడు, తన జీవ వాయువుని మనలోనికి ఊది ఉన్నాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా.